Hello friends, good morning. నిన్న స్టిచ్చింగ్ వీడియోస్ కానీ షార్ట్స్ కానీ పెట్టలేదు కదా, ఎందుకంటే సడన్గా ప్లాన్ వేసుకున్నామండి మార్నింగ్ మార్నింగే సురేంద్రపురి వెళ్ళి చూద్దామని చెప్పేసి. సో దానికోసం అయితే కర్డ్ రైస్ ఇంకా పులిహోర కూడా ప్యాక్ చేసుకున్నాను. ఇది వచ్చేసి సురేంద్రపురి. ఇది నియర్లీ మనకి ఉప్పల్ దగ్గర నుంచి ఒక 40 కిలోమీటర్స్ దాకా ఉండొచ్చు. యాదగిరిగుట్ట దగ్గరలో ఉంటుంది అనమాట. మాకు తెలుసు కానీ ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం. కానీ చాలా బాగుంది. ఇది ఎంట్రన్స్, ఇక్కడ ఇది మాట లోపల నుంచి వెళ్ళాలి. ఇక్కడ టికెట్స్ అమ్ముతారు. పెద్దవాళ్ళకి 350, చిన్నపిల్లలకైతే 300. మా పిల్లల సైజు వాళ్ళకి అసలు అవసరమే లేదండి. ఇంకోండి, ఇది బుకింగ్ కౌంటర్ అనమాట. సో ఇది బయట ఇలా ఉంటుంది. లెఫ్ట్ సైడ్కి వాష్రూమ్స్ ఉంటాయి. సో ఇక్కడి నుంచి మనం వెళ్ళాలి. ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. లైట్గా చెక్కింగ్ ఉంటుంది, ఏం ప్రాబ్లం లేదు. మొబైల్స్ అన్నీ కూడా ఎలా, కెమెరా ఎలా లేదు, ఓన్లీ మొబైల్సే. చూసారా, ఇలాగా వెళ్ళిపోతూ ఉంటే పురాణాలు ఇతిహాసాలు ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుందండి. ఇది వచ్చేసి బాల భారతానికి సంబంధించిన మొత్తం స్టోరీ అనమాట. సో ఈ బొమ్మను చూసుకుంటూ వెళ్ళే కన్నా చదువుకుంటూ వెళ్తే మంచి నాలెడ్జ్ ఉంటుంది. మనవి పాతవన్నీ కూడా పురాణాలు ఇతిహాసాలు అవన్నీ కూడా గుర్తొస్తాయి. చూడండి, ఇదంతా పాండవులు ముని దంపతులు చంపుట అవన్నీ చదువుకుంటూ వెళ్ళాలన్నమాట. తెలుగు ఇష్టపడే వాళ్ళకి, అంటే మనం 10th క్లాస్లో చదువుకున్నాం కదా, అవి ఇష్టపడే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా బాలభారతానికి సంబంధించినమాట. చూడండి, ఇక్కడ చదువుకుంటూ వెళ్ళ కౌరవులు జన్మించుట ఇవన్నీ ఉంటాయి ఇక్కడ. ఒక్కొక్కటి చదువుకుంటూ వెళ్తే మంచి నాలెడ్జ్ వస్తుంది, పిల్లలకి బాగుంటుంది మనం చెప్పడానికైనా. ఈ బొమ్మను చూసుకుంటూ మాత్రం వెళ్ళకూడదండి, చదువుకుంటూ వెళ్ళాలి. ఇదంతా కూడా బాలభారతం స్టోరీ బొమ్మల ద్వారా మనం చెప్తున్నారు. భీముడు చూసారా ఎంత తింటున్నారో, భీమ పెద్దవాళ్ళు అంటారు కదా భీముల్లా తింటున్నామని, అంత పెట్టుకుని తింటాడనమాట. ఇదంతా కూడాని మన స్టోరీ, భారతానికి సంబంధించిన స్టోరీ. కురు పాండవులు, కౌరవ పాండవులు. ఇంకా చూడండి, ఆడుకునేటప్పుడు ప్రతిదీ కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ. ఇక్కడ చూడండి, ఏకలవ్యుడు తన బొటనవేలు ఇస్తారని చెప్పారు కదా ద్రోణాచార్యునికి. ఇంకో చూడండి ఎంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారో. ఇదంతా కూడా బాలభారతానికి సంబంధించింది. ఇదంతా కూడా అంతేనండి. గాంధారి నూనె మర్దన చేస్తున్నారనమాట. ఇంకా చూడండి, ద్రోణాచార్యుడు, కురు పాండవులు, విలువిద్య. ఇదంతా చదువుకుంటూ స్లోగా వెళ్ళాలన్నమాట. 1 డే పడుతుంది ఖచ్చితంగా. మనం మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు స్లోగా చదువుకుంటూ వెళ్తే సరిపోతుంది. మనకి మంచి నాలెడ్జ్ అనేది వస్తుంది. ఇదంతా కూడా అదే చూడండి.
చూసారా, చదువుకుంటూ వెళ్ళాలన్నమాట. చాలా మెయింటెనెన్స్ అయితే చాలా బాగుందండి. కింద పైనుంచి కూడా కొద్దిగా చల్లదనం వచ్చేటట్టు అరేంజ్మెంట్స్. ఇది ఇంద్రలోకానికి బాణంతో వెళ్తారు కదా, అదనమాట. చూడండి, బాణాలు వేసుకుంటూ పైకి ఎక్కుతున్నాడు అర్జునుడు. బాణాలు వేస్తుంటే భీముడు ఎక్కుతున్నాడు అనమాట. ఎంత బాగుంది చూసారా. ఇవన్నీ కూడా బాలభారతానికి సంబంధించినవే. కుంతీదేవి ఇవన్నీ చదువుకుంటూ వెళ్ళాలి. ఇది ఒక వైపు అన్నమాట. సో ఇది అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళాము. 18 అష్ట ఇక్కడ రాసి ఉంటుంది చూడండి, అష్టదశ శక్తిపీఠాలు అనమాట. ఇవన్నీ కూడా అష్టదశ శక్తిపీఠాలు. ఇక్కడ కాలిగజ్జల పడిన చోటు, అలాగే మొత్తం కూడా వీపు భాగం పడిన చోటు. మన ఇలా మొత్తం కూడా మనం చదువుకుంటూ వెళ్తే మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఉందండి విగ్రహాల రూపంలో. ఇవన్నీ కూడా ప్రాణప్రతిష్ఠ చేసినవి కాదు, మామూలుగా దానం చేసినవి కాబట్టి మనకి కెమెరాతోటి కానీ, అంటే కెమెరా లేదు మొబైల్తో కానీ షూట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది మొత్తం కూడా 18 విగ్రహాలు చూడండి. అమ్మవారు ఆదిపద పరాశక్తి, ఇవన్నీ చూడండి. ప్రతిదీ కూడా నేను షూట్ చేశానండి, మీతో షేర్ చేసుకుందామని. అక్కడ రాసి ఉంటుంది అనమాట, కింద రాసి ఉంటుంది శ్రీ వైష్ణవిదేవి. కింద చదువుకోవాలి, పైన చూడాలి. సో ఇది అయిపోయింది. తర్వాత కింద బాణం గుర్తులు ఉంటాయండి, దాని ప్రకారం వెళ్ళాలి మనం. ఇంకా చూడండి బాణం గుర్తులు ఉన్నాయి కదా, ఎవరిని అడగక్కర్లేదు, బాణం గుర్తులు చూసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాము, బాగున్నాయని చెప్పేసి. చూడండి ఎలిఫెంట్స్ తోటి. సో తర్వాత లోపలికి వెళ్ళాము. ఇది వచ్చేసి నాగలోకం. అన్నీ కూడా మనకి పాములు ఉంటాయన్నమాట. నాగలోకం లోపల ఏం లేవు, అక్కడి నుంచి అలా వెళ్తే మనకి ఇది నాగలోకం. చూడండి ఎంత బాగుందంటే, ఇది కూర్చుంటానికి ప్లేస్లు కూడా ఉన్నాయండి. ఇది నాగలోకం అనమాట. ఇక్కడ కొన్ని ఫోటోలు దిగాము. ఇంకా లోపలికి వెళ్ళాలి. ఇదంతా కూడా నాగలోకమే. సౌండ్తో సహా welcome చెప్తున్నారండి వీళ్ళు. మనకి పాము ఎలాగ సౌండ్ చేస్తుందో అలాగా స్లోగా వెళ్ళాలి.
ఇదంతా కూడా మొత్తం నా పాములు అనమాట. చూడండి. సో ఇది అయిపోయిన తర్వాత బాణం గుర్తు ప్రకారం వెళ్ళిపోవాలండి, ఇంకేం ఆలోచించక్కర్లేదు, ఎవరిని అడగాల్సిన పని కూడా లేదు. ఇక్కడ సైడ్కి కుల్ఫీలు అవి అమ్ముతున్నారు, మనకేమన్నా కావాలనుకుంటే తినేసి మళ్ళీ ఇటు నుంచి స్టార్ట్ అయ్యాము. అక్కడ బాణం గుర్తులు ఉన్నాయి కదా, అక్కడ నుంచి చూడండి ఎంత పెద్ద చేప ఉందో. దీనికి కూడా స్టోరీ ఉందండి. చూడండి, స్లోగా చూపిస్తున్నాను. ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది, వాటర్ వేయాలన్నమాట. చూసారా ఎంత బాగుందో. ఇలాగా లెఫ్ట్ సైడ్కి ప్రహ్లాదుని చరిత్ర ఉంది, అది చదువుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చూడండి ప్రహ్లాదుడు అనమాట, అంత స్టోరీ ఎంత బాగుందో చూసారా. ఇదంతా కూడా ప్రహ్లాదుని స్టోరీ. కింద చదివితే బాగా తెలుస్తుందండి. చూడండి, ఇది మనకి స్టోరీ ఉంటుంది కదా, ముసలి కాలు పట్టుకుని తినేస్తూ ఉంటుంది మన ఎలిఫెంట్ కాలు. అది కూడా ఒక స్టోరీయే, నాకు గుర్తు రావట్లేదు. చూడండి, ఇవన్నీ కూడా మన పురాణాలకి సంబంధించినవి అన్నమాట. భీముడు ఫైటింగ్ ఇక్కడ. సో తర్వాత ఇలాగ బాణం గుర్తు ప్రకారం వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఇంద్రలోకం, ఇక్కడ చదువుకోవాలి. ఇక్కడ చూడండి ఇంద్రలోకము, రంభ, ఊర్వశి, మేనక డ్యాన్స్ వేస్తున్నారు ఇక్కడ. వీళ్ళే వాళ్ళు. చూసారా ఎంత బాగుందో. ఇలాగ చిన్నగా వెళ్ళిపోవాలి. చూడండి, ఇది మనం చూసాం కదా, అదే అనమాట. ఇక్కడ కూడా అన్ని చోట్ల నుంచి ఉన్న విగ్రహాల పేర్లు అనమాట. సో చూసారా, ఇక్కడ వచ్చేసి మనకు శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తుతాడు కదా అది. తర్వాత ఇలా వెళ్తే ఇక్కడ కూడా మనకి అన్ని రకాల వేద పురుషులు, మొత్తం మన చరిత్ర మొత్తం ఉంటుందండి. ఇక్కడ శ్రీకృష్ణుడు పైకెక్కి గోపికల చీరలు పట్టుకెళ్ళిపోయాడు కదా, ఆ దృశ్యం అనమాట. చాలా బాగుంది. ఇక్కడ యాగాలు, అదే మన సీతాదేవి బంగారపు విగ్రహంతో యాగం చేస్తారు కదా అది. ఇంకా ఈ లోపలికి వెళ్తే ఇది ఒక్కటే విగ్రహం ఉందండి, ఇంకేం లేదు. తర్వాత పైకి వెళ్ళాలి.
ఇలా పైకి వెళ్తే మనకి ఇక్కడ కూడా ఉంటాయి అన్ని రకాల విగ్రహాలు అవన్నీ కూడా. మళ్ళీ కిందకు వచ్చేసాము. ఇంకా లెఫ్ట్ సైడ్ కూడా అన్ని రకాల విగ్రహాలు అనమాట. అన్ని రాష్ట్రాల నుంచి ఉన్న విగ్రహాలు ఉన్నాయి. శివుని ఎన్ని రకాలుగా మనకి ఎన్ని రాష్ట్రాల్లో ఉంటాయి అన్ని రాష్ట్రాలు. బుద్ధుడు ఇవి కూడా అంతే, మొత్తం అన్ని రాష్ట్రాల విగ్రహాలు ఇక్కడే ఉంటాయన్నమాట. ఒకే దుక్కును చూసేయచ్చు అన్నీ కూడా. ఇది వచ్చేసి యమలోకం అండి. చూసారా ఎంత బాగుందో యమలోకం, యమదూతలు అనమాట. చూడండి వెనక నుంచి మరీ చూపిస్తాను చూడండి. ఇంకా అలా లోపలికి వెళ్ళిపోవటమే యమలోకానికి. చూడండి అక్కడ నరకము ఎలాగా మనకి పనిష్మెంట్ ఇస్తారో అవన్నీ కూడా క్లియర్గా చూపించారు ఇక్కడ. యమలోకం అనమాట. ఫ్రై చేసి పాడేస్తారంట అక్కడ. చూడండి, నేను సాటర్డే కదా కొంచెం రష్ ఎక్కువ ఉంది, అయినా మామూలుగా కూడా ఉంటారంటలేండి. ఇది యమలోకం. బయటకు వచ్చేసాం. తర్వాత వచ్చేసి ఇది ఈ పైకి వెళ్ళాలండి. పైకి వెళ్తే కైలాసం అన్నమాట. వాటర్ వాటర్ ఉన్నాయి, కావాలని వేశారు వాటరు. వాటర్ నుంచే వెళ్ళాం అలాగా. కైలాసం అన్నమాట ఇదంతా కూడా. కైలాసగిరి అంటారు కదా, చాలా చాలా బాగుందండి. చూడండి, బాణం గుర్తు ప్రకారం వెళ్ళాలి. ఇక్కడ శివుడి రూపం అన్నమాట. ఇంకా మళ్ళీ పైకి వెళ్ళాలి. ఇది రావణాసురుడు చూడండి, ఇదంతా కైలాసగిరి. కిందకి వెళ్ళి ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళాలి, కైలాసంలో ఉన్నట్టే మనం. చూడండి, శివపార్వతులు మ్యారేజ్ అన్నమాట, పెళ్ళి. అవన్నీ ఉంటాయి, కింద రాసి ఉంటాయి, మనం చూసుకుంటూ వెళ్ళిపోవటమే. ఈ సైడ్కి అన్ని రాష్ట్రాల్లో ఉన్న దేవుళ్ళు అనమాట. శివుడు ఒక రూపం కాదు కదా, వేరే వేరే రకం. కైలాసానికి దారి ఇప్పుడు వెళ్ళాను చూసారా అదే. సో తర్వాత వచ్చేసి ఆ గుహలోకి వెళ్దాము. ఆ గుహ లోపల ఏముంటుందో చూద్దాం. ఇవన్నీ కూడా అన్ని రాష్ట్రాలకు సంబంధించిన దేవుళ్ళు అనమాట. లోపలికి వెళ్ళాము. అంత రెడ్ కలర్లో ఉందండి బాగానే. ఇక్కడ కూడా దేవుళ్ళే చూసారా, ఇది కూడా కైలాసమే. చూడండి ఎంత బాగుంది, ఎత్తెత్తుగా. అసలు కట్టడానికి మెచ్చుకోవచ్చండి, అంత బాగుంటుంది.
ఈ లోపలికి వెళ్దాము. కొన్ని ఫోటోలు దిగాము దీంట్లో, బాగుంది. ముసలి లోపలికి వెళ్తున్నాం మనం. ఇదంతా కూడా ముసలి అనమాట. ఇంకా తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి అండి. ఇంకా చూడండి శ్రీకృష్ణుడు స్టోరీ ఇదంతా కూడా. ఇదంతా కూడా శ్రీకృష్ణుడి స్టోరీ. ఇలాగ చూసుకుంటూ చదువుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కింద ఉంటాయి కదా, చదువుకుంటూ వెళ్ళటమే. బుద్ధుడి స్టోరీ ఇదంతా కూడా. ఇంకా బయటకు రాగానే ఆ యారో మార్క్స్ని చూసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకోటి ఎంత పెద్దగా ఉందో చూసారా ఫిష్. పెద్ద పెద్ద ఎత్తైన విగ్రహాలండి. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి ఇంకొక గృహ వస్తుంది. చూడండి, ఇదంతా కూడా చూసుకుంటూ వెళ్ళాలి. పెద్ద పెద్ద విగ్రహాలుగా చాలా బాగుంటుంది. ఫోటోషూట్కి బాగుంటుంది. ఇక్కడ పెద్ద కొంగ ఇది. ఇక్కడ కూడా ఫోటోలు దిగాము. ఇంక ఈ కొంగ లోపలికి వెళ్ళాలి. చూడండి, ఆ లోపలికి అలా వెళ్ళాలన్నమాట. సో మేము వెళ్తున్నాము. మా పిల్లలు బాగానే తిరిగారండి, అసలు ఎత్తుకోమని అడగలేదు. ఇది నరకలోకం అనమాట, దయ్యాలు ఉంటాయి లోపల. సో ఇంకే కొన్ని ఉన్నాయి, వచ్చేసాం బయటికి. ఇవన్నీ కూడా విగ్రహాలే. చదువుకుంటూ వెళ్ళాలి, బాణం గుర్తు ప్రకారం వెళ్ళిపోవటమే, ఇంకేమీ లేదు. రెండవ అంతస్తులో లంచ్ అయ్యి ఉంటాయని చెప్తున్నారు. సో ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ మనం ఏదైనా తినచ్చు అనమాట. ఇక్కడ కూర్చుంటానికి కూడా హంసల మీదనండి, చైర్లు కాదు, మొత్తం హంసల మీద కూర్చుని ఇంకో పిల్లలు ఆడుకున్నారు ఇక్కడ కొంచెంసేపు. ఇదంతా కూడాని పిల్లలు ఆడుకుంటానికి బాగుంది. ఒక 10 నిమిషాలు ఇక్కడే కూర్చున్నాము. ఇంక ఇక్కడ చేపలు కూడా ఉన్నాయి చిన్న చిన్నవి. మళ్ళీ బాణం గుర్తు పట్టేసుకుని వెళ్ళిపోతున్నాం. మళ్ళీ స్లోగా చూసుకుంటూ వెళ్తే మనం టైర్డ్ అవ్వము. వచ్చినందుకు మనకి మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న ప్లేస్ కూడా దొరుకుతుంది మనకి. స్లోగా వెళ్ళాలి. ఇంకా పెద్ద విగ్రహం అండి ఇది, శివుని విగ్రహం, చాలా బాగుంది. ఇంకా పైకి కూడా వెళ్ళాలి. ఇంకా పైకి వెళ్ళిపోతున్నాము. చాలా బాగుందండి, అసలు రెండు కళ్ళు సరిపోలేదు. కైలాసగిరి సేమ్ పైనుంచి చూస్తే అంతా కనిపిస్తుంది అనమాట. చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇంకా అలాగా లోపలికి వెళ్ళిపోవాలి, ఏనుగు లోపలికి.
ఇవన్నీ కూడా విగ్రహాలు పేర్లు ఉంటాయి. సో కిందికి కురుక్షేత్రం అనుకుంటా, కురుక్షేత్రానికి సంబంధించింది అనుకుంటా ఇది. ఇక్కడంతా కూడాని ఇంద్రుడు అవన్నీ ఉంటాయి. స్వర్గలోకం, ఇంద్రుడు వాళ్ళంతా బ్రహ్మదేవుడు, బ్రహ్మలోకం అనుకుంటా ఇది. బ్రహ్మదేవుడు ఉంటాడు బ్రహ్మలోకం. ఇంకా యారో మార్కులను పట్టుకుని వెళ్ళిపోవటమే. చూసారా, ఇదంతా కూడా భగవద్గీత అండి. భారతంలో గీత బోధిస్తున్న దృశ్యం అనమాట. ఇక్కడ చూడండి, ఇది అసలు భలే ఉంటుంది వైకుంఠం. లోపలికి వెళ్ళాలి, ఇంక వైకుంఠంలోకి వెళ్ళినట్టే ఉంటుంది. అవన్నీ గోల్డ్ తలుపులు ఉంటాయి కదా, అవి అన్నమాట. ఇక్కడ దేవుడు వైకుంఠ లోకం ఇది. ఇంకా మళ్ళీ యారో మార్క్ పట్టుకుని వెళ్ళిపోవటమే. చూసారా ఎంత ఎత్తులో ఉన్నాడో మన హనుమంతుడు. వస్తాం ఇక్కడ చూసేసుకుని రావాలి మనం. ఈ యారో మార్క్స్ ఉన్నాయి కదా, దాని ప్రకారం వెళ్ళాలన్నమాట. అవన్నీ చదువుకుంటూ వెళ్ళాలండి. చూడండి, ఇవన్నీ చదువుకుంటూ వెళ్తే ఇదంతా కూడా మన శ్రీరాముడికి సంబంధించింది. మొత్తం శ్రీరాముడు అడవికి వెళ్ళినప్పుడు అవన్నీ కూడా సీతాదేవి శ్రీరాముడు. ఇంకో లేడీ జింక, మాయా లేడీ. ఇంక ఇక్కడ మన లక్ష్మణుడు గీత గీస్తాడనమాట సీతాదేవిని, బయటికి వెళ్ళకూడదు ఎక్కడికని. ఇంకా రావణాసురుడు వచ్చి తీసుకెళ్ళిపోతాడు. ఇంకా చూడండి, ఇవంతా కూడా ఇదేనండి. మొత్తం రామాయణం మొత్తం కూడా మనం చూసేయచ్చు. ఇంక ఇలా వెళ్ళాలి, ఇంక ఇలా వెళ్ళి మళ్ళీ ఇక్కడ రావణాసురుడు అవన్నీ కూడా అన్నమాట. కుంభకర్ణుడు, ఇక్కడ యుద్ధం, సీతాదేవిని అగ్నిప్రవేశం, మళ్ళీ రాజ్యానికి తిరిగి వెళ్ళటం. ఇక్కడ ఏమీ లేదండి, ఏదో ఉందనుకుని వెళ్ళాడు మా వాడు, అందులో ఏమీ లేదు, అంతా ఖాళీయే. ఇంకా పెడతారేమో మరి. ఇదిగో ఇలా వెళ్ళటమే, చాలా బాగుంది. ఇక్కడ మనకి శివుడు అనమాట, అన్ని అవతారాలు, శివ అవతారాలు. ఇలా వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ వాటర్ ఉన్నాయి, వాటర్ కూడా తాగేసి మళ్ళీ యారో మార్క్ను ఫాలో అయిపోవటమే. ఇక్కడ ఒక దయ్యం కనిపించిందండి మాకు. ఇంకో సౌండ్ చేసుకుని దయ్యం వచ్చింది, నెత్తి మీద కొట్టాడు హనుమంతుడు, కిందకి వెళ్ళిపోయింది. మా వాడు ఒక 5 నిమిషాల పాటు అక్కడే ఉన్నారు. ఇంకో దయ్యం అనమాట. ఇంకా మళ్ళీ యారో మార్క్ని పట్టుకుని వెళ్ళిపోవటమే. ఇంక ఇక్కడంతా కూడా హనుమాన్కి సంబంధించిందంతా ఉంటుంది. అంటే ఎలా పుట్టాడు చరిత్ర మొత్తం, హనుమంతుడి చరిత్ర మొత్తం ఉంటుంది అనమాట.
ఇలా వెళ్ళిపోవటమే. చూడండి, హనుమంతుడు పైన కూర్చుని తోకతో అందరినీ బంధించేశాడు. మొత్తం హనుమంతు చరిత్రని ఇక్కడంతా కూడా. చూడండి దయ్యం, ఎంత పెద్ద దయ్యమో. అసలు ఎలా చెక్కుతారో ఏంటో శిల్పాలు. ఇంకా పైకి కూర్చుని ఉన్నారు. పాతాళలోకానికి వెళ్ళాలి మనం ఇప్పుడు. పాతాళ లోకానికి వెళ్తున్నాము. ఇలాగ మొత్తం సౌండ్స్ మాట, దయ్యం సౌండ్స్. ఇవన్నీ దయ్యాలు, భూతాలు. ఇంకా బాలదేవతలు వీళ్ళంతా, బేబీ గాడ్స్ మాట. ఇలా బాణం గుర్తును పట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూర్చుంటానికి కూడా ప్లేస్లో భలే ఇచ్చారండి. హంస మీద కూర్చోనేలాగా, మామూలుగా చైర్స్ కాదు, మొత్తం కూడా హంసలాగా ఇచ్చారనమాట. నేనేమనుకున్నాను అనుకుంటే అది కూర్చునే ప్లేస్ కాదేమో అనుకున్నా, కానీ కూర్చుంటానికి అవన్నీ కూడా. ఇదిగోండి, ఇదంతా కూడా అదే, ఇదొక స్టోరీ. అలాగా కిందకి వెళ్ళిపోయి చాలా బాగుంది. ద్రౌపది స్టోరీ ఇది. ద్రౌపది చీర లాగటం అది. అంత స్టోరీ చూసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడికి వచ్చామండి. ఇది ఇంకా బాలే ఉంటుంది ఇదైతేని.
ఇది దుర్యోధనుడి మయసభ అనమాట. ఇక్కడ పడిపోయాడు. ఇది స్టోరీ మీరు చూస్తే గుర్తొస్తుంది మీకు, సినిమాలో చూస్తారు కదా అదనమాట. ఇక్కడ పడిపోయాడు, అక్కడ దాకా బాగానే వచ్చాడు, ఇక్కడ దీంట్లో పడిపోయాడు.
చూడండి, ఇదంతా కూడా ఒక స్టోరీ శ్రీకృష్ణుడిది. ఇలా వెళ్ళిపోవాలి, మళ్ళీ బాణం గుర్తు ప్రకారం వెళ్ళిపోవాలి. పైనుంచి చూస్తే కింద వ్యూ చాలా బాగుంది పైనుంచి చూసినప్పుడు. ఇంక ఇవన్నీ కూడా చదువుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకా పైనుంచి చూస్తే చూసారా ఎంత బాగుందో ఇంద్రలోకం. మరి ఇక్కడ ఒక స్టోరీ అండి. పైనుంచి చూడండి, చూసారా ఎంత బాగుందో. రాక్షసులకి ఇంద్రులకి
గొడవ అవుతుంది కదా, అది క్షీరసాగరం అంటారు కదా, అదనమాట. ఇంకా పైనుంచి కిందకి చూస్తే భలే ఉంది వ్యూ. మళ్ళీ ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ స్టోరీ ఉంది ఒకటి. సో దీని తర్వాత పైకి వెళ్తే చూడండి ఎంత బాగుందో పైనుంచి చూస్తే. చూసారా ఎంత బాగుందో, అన్నీ కనిపించేస్తాయి ఇంకా పైన అయితే. ఇది వచ్చేసి క్యాఫ్టేరియా అండి. ఇక్కడ ఏమైనా తినాలనుకుంటే తినేసి కిందకి వెళ్ళిపోవటమే. పక్కన టెంపుల్ ఉంది, ఆ టెంపుల్కి వెళ్ళాలి. ఇదో పద్మవ్యూహం అండి ఇదంతా కూడాని. ఇదంతా పద్మవ్యూహమే. చూడండి చచ్చిపోయారు అందరూ. పద్మవ్యూహం అనమాట. రౌండ్ గురించి చూసారా, అక్కడ అసలైన వాళ్ళు హీరోలు ఉన్నారన్నమాట. ఇదంతా కూడా పద్మవ్యూహం. ఇంకా అయిపోయిందండి. ఇంక ఇక్కడ కూడా చూసేసి బయటకు వచ్చేసాము. ఇంకా ఈ బాణం గుర్తును ఫాలో అయిపోవాలి అంతే, ఇంకేమీ లేదు. ఇంకోటి ఏదో కనిపించింది మళ్ళీ. ఈ పైనుంచి వెళ్ళాలి, ఇలాగ చూసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి లోపలికి. ఈ మెట్లు కొంచెం జాగ్రత్తగా ఉన్నాయి, జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట, స్లిప్ అయిపోయేలా ఉన్నాయి. ఇవన్నీ కూడా విగ్రహాలు. ఇక్కడ ఆంజనేయస్వామి లడ్డు ప్రసాదం చేతిలో పడుతుంది అనమాట. అక్కడ ఆంజనేయస్వామి ఉన్నాడు కదా పక్కన, చేతిలో పడుతుంది అనమాట. ఇంకా అయిపోయిందండి ఎగ్జిట్. తర్వాత వచ్చేసి ఇదంతా బయట వ్యూ. ఇంకా పక్కన టెంపుల్ ఉంటే టెంపుల్కి వెళ్ళిపోయి, పక్కనే ఉంది టెంపుల్, ఇంకా ఆలయానికి దారి అని ఉంది కదా, సో అక్కడికి వెళ్ళిపోయాము. అయితే గోమాతలు ఉంటే దానం చేయాలని చెప్పేసి తీసుకెళ్తున్నాం అనమాట. మా వాడు తీసుకెళ్తున్నాడు, మా పెద్దోడు ఏమో ఏడుస్తున్నాడు నాకేం లేదని. గడ్డి కొన్నాం 10 రూపాయలు. ఒకటే సాలా ఒకటే సాలా అని బ్రతిమలాడుతున్నారు, మాకు ఒకటే సాలా అని వెళ్ళిపోతున్నాం. మా వాడు చాలా యాక్టివ్గా వెళ్తున్నాడు, మరి భయపడతాడేమో. అస్సలు భయం ఉండదండి చిన్నోడికైతేని, సూపర్ ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. గడ్డి తినేస్తుంది. తౌడు తీసుకెళ్ళామంట. ఒకటి 20 రూపీస్, రెండు 40 రూపీస్. ఇంకో చీమ కరిసిందంట, వచ్చేసాడు ఆరెంజ్ చీమని. ఇదండి వీడియో, నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.